పద్మావతి వాళ్ళ అక్క దగ్గరికి వచ్చి అక్క ఇక నుండి మన ఇద్దరం ఒకే మాట మీద ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అక్క అయితే ఏంటి పద్దు ఏమంటున్నావు నువ్వు, నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే అది కాదక్క, మనం చిన్నప్పటి నుండి ఎన్నో ఒడిదుడుకులు ఎన్నో ప్రమాదాలనే చూసాము, కానీ ఇక నుండి కూడా ఎన్నో ఒడిదుడుకులు రావచ్చక్క, అయినా మన ఇద్దరం మాట్లాడుకోకుండా అస్సలు ఉండకూడదక్క, మన ఇద్దరం ఎప్పుడూ కలిసే ఉండాలి. ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా సరే మన ఇద్దరం కూర్చొని సరిగ్గా మాట్లాడుకుంటే అవే సరైపోతాయి అక్క. ఇక నుండి మన ఇద్దరి మధ్యన ఎటువంటి గ్యాప్ కానీ ఎటువంటి ఒడిదుడుకులు కానీ రాకుండా మనమే సరి చూసుకోవాలి. ఇక నుండి ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మన ఇద్దరం కలిసి మాట్లాడుకొని వాటిల్ని తేల్చుకుందాం అక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అక్క అయితే సరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న పద్మావతి అయితే సరే కాదక్క, నాకు మాట ఇవ్వాలి, నువ్వు మాట ఇస్తేనే నేను నమ్మగలను, మన ఇద్దరికి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే మన ఇద్దరం కూర్చొని తేల్చుకోవాలక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అక్క అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే నాకు ఒట్టేసి చెప్పు అక్క అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అక్క అయితే సరే పద్మావతి, నువ్వు చెప్పినట్లుగానే ఇక్కడ నుండి నేను నడుచుకుంటానని చెప్పేసి అయితే తన చేతుల్లో చేయి వేసి ఒట్టు వేసి మరీ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నాకు ఇదే కదక్క కావాలి, ఇప్పుడు మన కుటుంబం చాలా ఆనందంగా ఉండబోతుంది, మనందరం ఒకటిగా ఉంటే మనకి ఎటువంటి ఇబ్బందులు రావక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please subscribe.